అయితే జనరల్‌గా హ్మ్, అంటే మనలాంటి సామాన్య వ్యక్తులు ఒక పార్టీ అధినేతలను కలవాలన్నా గానీ, పెద్ద కీలకమైన వ్యక్తులను కలవాలన్నా గానీ చాలా ఇబ్బందికరమైన అంశం వాస్తవంగా. కానీ అవి దాటుకొని మీరు congress పార్టీ ఊపు మీద ఉన్నటువంటి, అంటే congress పార్టీ అధికారంలోకి వస్తున్నటువంటి ఒక భావన ఉన్నటువంటి క్రమంలో మీరు బీఫామ్ తెచ్చుకోవడం అనేది చాలా పెద్ద విషయం. అంటే ఆ బీఫామ్ రావడం వెనకాల అంటే మీ వెనకాల ఏ శక్తులు పనిచేసినాయి? ఎట్లా మీకు టికెట్ రావడం జరిగింది అసలు?
వాస్తవంగా దా వెనకాల బీ శక్తులు ఇంకేది లేదు.
హ్మ్.
బట్ నేను ఏంటంటే పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి మొదలుకుంటే ఏ రోజులు కూడా నేను ఇంటికాడ పడుకొని ఉండలేను.
హ్మ్. అవును.
అంటే ఉద్యమకారుడికి ఒక ఎజెండా మీద మనం ఒక అంశం మీద పనిచేసినప్పుడు దాన్ని ఎట్లా సాధించాలనే లక్ష్యంతో నేను కాదు ఇంకే ఉద్యమకారులకైనా అది ఒక కసి ఉంటుంది, దాన్ని సాధించాలని ఒక లక్ష్యం ఉంటుంది.
అవును. అవును.
నేను ఒక ఉద్యమకారుని. నేను పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఏ రోజు కూడా congress పార్టీ పిలిపించిన కార్యక్రమాన్ని ఏది కూడా కాదనకుండా కంటిన్యూ చేసిన.
హ్మ్.
నేను పార్టీలో జాయిన్ అయిన తర్వాత నాకు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇచ్చారు.
హ్మ్.
కొన్ని రోజులు అయిన తర్వాత ఈ జిల్లా G district level working ప్రెసిడెంట్గా ఇచ్చారు.
అంటే జిల్లా వర్కింగ్ ప్రెసిడెంటా? లేదంటే national district లెవెల్‌లో. ఓకే.
దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత సరే అది కుట్రపూరితంగా జరిగిందా ఏది జరిగిందా నా ఇల్లుని కాలబెట్టారు. అది వాస్తవంగా తెలుసుకుంటే షా షార్ట్ సర్క్యూట్ అనుకున్నాం, కానీ అది షార్ట్ సర్క్యూట్ కాదు.
ఓకే.
తర్వాత అన్ని రకాల ఎంక్వైరీ చేస్తే దాన్ని ఎవరో కాలబెట్టారు.
బీఆర్ఎస్ వాళ్ళే.
అది ఎవడని చెప్పలేము, బట్ ఒక కుట్ర అయితే జరిగింది దాంట్లో.
హ్మ్.
అంటే మమ్మల్ని అంటే నేను అంతే అంత యాక్టివ్గా పనిచేసే క్రమంలో అదొకటి దాడి జరిగింది.
హ్మ్. హ్మ్.
అయినా అంతా కట్టుబట్టలతో మిగిలినప్పటికీ కూడా నేను ఇంటికాడ లేను. విత్ ఇన్ మళ్ళా ఏదైతే మన గ్రామ గ్రామాన్ని ఏదైతే కార్యక్రమాలు చేపట్టారో పాటించిన కార్యక్రమాలు కంటిన్యూగా మళ్ళా నేను కార్యక్రమాలు పార్టిసిపేట్ అవుతూ వచ్చిన.
హ్మ్. అంటే ఎక్కడ కూడా ఇబ్బంది అనిపియలేదా? ఫ్యామిలీ చాలా రోడ్డు మీద పడ్డది.
ఎక్కడ కూడా ఎక్కడ కూడా నేను ఎంత ఏదైనా నేను కట్టుబట్టలతో మా భార్య మేమందరం కూడా కట్టుబట్టలతో బయటకు వచ్చినాం.
హ్మ్. హ్మ్.
కానీ ఏ రోజు కూడా నేను ఆగలే.
హ్మ్.
ఏ పార్టీ కార్యక్రమాలు పిలిపించినా కంటిన్యూగా చేస్తూ వచ్చిన.
ఎందుకు అంటే ఎందుకు అంత కసి ఎందుకొచ్చింది మీకు? అంటే ఫ్యామిలీ రోడ్డు మీదకొచ్చినా గాని అంతలా పని చేయాలని ఎందుకు అనిపించిందసలు?
అంత కస్ అంటే అంటే నాకు ఎస్ ఎందుకు పని చేయాలనిపించింది అంటే ఇప్పుడు బాధపడుతుంటే ఆ ఈ కాలిపోయిన సామాన్లని నాకు రావు, పోయిన డబ్బులని నాకు రావు.
హ్మ్. హ్మ్.
ఏదో ఉన్నటువంటి దానిలో మనం మూవ్ అవ్వడమే తప్ప నాకు కాసే ఏంటిదంటే కంపల్సరీ మూవ్ మూవ్మెంట్ తీసుకోవడమే.
హ్మ్. హ్మ్.
బాధపడితే ఎవడు తీసుకొచ్చి మన డబ్బులు ఇయ్యరు, ఏం చేయరు.
అవును.
కాబట్టి సరే మన రొటీన్ పని మనం కంటిన్యూగా చేసే క్రమంలో నాకు మళ్ళీ తర్వాత ఆరు నెలల తర్వాత పీసీసీ డెలిగేట్కి ఇచ్చిండ్రు.
అవును. హ్మ్.
మళ్ళీ ఆరు నెలల తర్వాత పీసీసీ జనరల్ సెక్రటరీకి ఇచ్చిండ్రు స్టేట్లోనే.
హ్మ్.
అంటే ఆదివాసుల్లో మొట్టమొదటి వ్యక్తిని ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో అది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఏకైక వ్యక్తిని పీసీసీ జనరల్ సెక్రటరీగా ఉండడం అంటే అప్పటికి ఒక నమ్మకం వచ్చింది.
హ్మ్.
ఎందుకు అది ఇచ్చిండ్రు? ఆదిలాబాద్ పార్లమెంట్లోనే అత్యధిక మెంబర్షిప్ చేసింది నేనే. నాకంటే ఉద్దండులు ఆ పీరియడ్లో ఆల్రెడీ ఆ పీరియడ్లో మహేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు నిర్మల్లో.
హుహు. హుహు. అవును. అవును.
అదేవిధంగా అక్కడ సాజిద్ ఖాన్ గారు కావచ్చు, చాలామంది పెద్ద పెద్ద లీడర్లు ఆ జిల్లాలో పార్లమెంట్లో ఉన్నప్పటికీ కూడా నా అంత ఎవరు మెంబర్షిప్ చేయాలి.
అవును. అవును.
ఆదిలాబాద్ పార్లమెంట్లో top one membership, online membership thirty ముప్పై వేల కంటే పైచిలకు నేను చేసిన.
హ్మ్. ఓకే.
ఆ క్రమంలో నాకు కూడా అనిపించింది అంటే జనాలు కూడా రెస్పాన్స్ కావడం అంటే నాకు కూడా ఒక కసి ఏంటిదంటే అరే ముప్పై మూడు సంవత్సరాలు పాటు అక్కడ ఆ ప్రాంతంలో కార్యకర్తలను కూడా మాకు ఎమ్మెల్యే కావాలని వాళ్ళు కోరుకోవడం, ఆ ప్రాంత వాసులందరూ కూడా అన్యాయానికి లోను కావడం, ఆ ప్రాంత సమస్యల మీద నేను ప్రత్యేకించి ఫోకస్ పెట్టిన, వాటి మీద ఒక లెవెల్లో తీసుకొచ్చిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ప్రాంతాన్ని ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఏ రకంగా దోపిడీ చేశారు, నిజంగా విద్య, వైద్య, వ్యవసాయ పరంగా ఏమైనా చేశారంటే ఏ ఆ ప్రాంతానికి ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్.
నీటి పరంగా ఆ రోజుల్లో కడెం ప్రాజెక్టును కట్టుకుంటే కనీసం దారి మరమ్మతులు ఏ ఎవ్వడు చేయించలే.
హ్మ్.
సదర్మట్ కావాలని చాలా రోజులు కొట్లాడుతున్నారు, ఆ సదర్మట్ చేయించలే. ఆ రోజులు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించిన సదర్మట్ ఈ రోజు వరకు దాని యొక్క కాలువ నిర్మాణాలు కార్యప వాటర్ సంబంధించిన ప్రాజెక్ట్ అది కూడా కాలువ నిర్మాణం చేపట్టాలి, అది కాలే.
హ్మ్. సదర్మట్ అంటే అది వాటర్ సంబంధించినటువంటి. హ్మ్. హ్మ్.
డిగ్రీ కళాశాల కావాలన్నాడు, మా ప్రాంతానికి గిరిజన విశ్వవిద్యాలయం కావాలన్నాడు, పోడు భూములు పట్టాలు కావాలనుకున్నారు. అంటే చాలా రోడ్లు లేని గ్రామాలు ఉన్నాయి. అంటే ఇట్లాంటి వాటి మీద ప్రత్యేకమైన ఫోకస్ పెట్టుకొని ఈ ఎమ్మెల్యేలతో ఇప్పటివరకు చేయలే. వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ ప్రాంతంలో పనిచేస్తాననే విషయాన్ని.